హలో అండి, welcome back to my channel. ఓం గోదాదేవి అయి నమః. ఓం నమో నారాయణాయ. ఈరోజు తిరుప్పావైలో నుండి 12వ పాసురాన్ని వివరిస్తున్నానండి. ముందుగా లైక్ చేసి అయితే నా వీడియోని స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. கனித்திளம் கன்றெருமை கன்றுக்குறங்கி நினைத்து முலை வழியே நின்று பால் சோரா. అంటే లేగ దూడలు కలిగిన ఆ యవ్వనపు బర్రెలు తమ దూడలను తలుచుకొని ప్రేమతో అరుస్తూ పొదుగుల నుండి వాటంతట అవే పాలు కారుస్తుండగా అని అర్థమండి. நனைத்தில்லம் சேராக்கும் நெற்செல்வன் தங்காய் பனித்தலை வீழாநின் வாசல் கடை పట్రి. అంటే ఆ పాలు దార ఇల్లంతా ప్రవహించి బురదగా మారుతున్నంత గోసంపద కలిగిన ఓ గొప్పవాని సోదరి. అంటే చలికాలపు మంచు మా తలలపై పడుతుంటే మేము నీ ఇంటి గడప పట్టుకొని నిలుచున్నాము అని అర్థమండి. சினத்தினால் தென்னிலங்கை கோமானை சேற்றா மனத்துக்கினியானை పాడவும் నీ వాய் తిరవాయ్. అంటే ఆగ్రహంతో ఆ లంకాధిపతి అంటే రావణుడు తలలు తెగ్గోసిన వారిని, మనసుకు అత్యంత ఇష్టమైన దానిని అంటే రాముని గురించి మేము ఆలపిస్తుంటే నీవు కనీసం నోరు కూడా మెదపవు అని అర్థమండి. இனித்தானேலிந்திராய் ஈதென்னா பேருறக்கம் அனைத்தில்லத்தாரும் అరిందేలోరెంబావాయ్. అంటే ఇకనైనా లే, ఏంటిది ఇంత మొద్దు నిద్ర, ఇరుగు పొరుగు ఇళ్లల్లో అందరికీ తెలిసిపోతుంది. అంటే మేము నీ కోసం వచ్చామని నువ్వు ఇంకా లేవలేదని అని అర్థమండి. ఇది తిరుప్పావైలోని 12వ పాసురం, దాని అర్థం. మళ్ళీ నెక్స్ట్ పాసురంతో కలుద్దామండి. ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం నమో నారాయణ.